Hello everyone, welcome to my channel H S R Bioinfo. Friends, ఇప్పటి నుంచి మనం ఒక బంచ్ ఆఫ్ వీడియోస్లో ముఖ్యంగా స్టూడెంట్స్ ఫేస్ చేస్తున్నటువంటి చాలా చాలా ప్రాబ్లమ్స్ ఎగ్జామ్ ప్రిపరేషన్లో, ఎస్పెషల్గా మనకు ఉన్నటువంటి కాంపిటేటివ్ ఫీల్డ్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఏ విధంగా ఓవర్కమ్ అనేది చేయాలి అనే దాని గురించి కూడా డిస్కస్ చేద్దాం. ఫస్ట్, ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నప్పుడు ఫస్ట్ తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే, మన గురించి, మన స్టెబిలిటీ గురించి ఫస్ట్ అండర్స్టాండ్ చేసుకోవాలి. ఎవరో ఫ్రెండ్స్ చెప్పారు కదా అనేసి ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవడం కానీ, లేదు అంటే వేరే వాళ్ళకు ఏదైనా జాబ్ వస్తే అది కూడా మనం ట్రై చేద్దామని కానీ, ఈ విధంగా బయట వాళ్ళని చూసి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇన్ఫ్లుయెన్స్ అవ్వకూడదు. అలా ఇన్ఫ్లుయెన్స్ అయినప్పుడు మనం ప్రయత్నించే ప్రాసెస్ చాలా హార్డ్ అయిపోతుంది. కాబట్టి ఎప్పుడు కూడా ప్రాసెస్ ఎప్పుడు కూడా ఈజీగా ఉండేటట్లు మనం ప్లాన్ చేసుకోవాలి. లేదు అంటే మనం ఖచ్చితంగా చేయాలనుకున్నప్పుడు లాంగ్ డ్యూరేషన్ ఆఫ్ టైం తీసుకొని చేయాలి తప్ప నార్మల్గా చేస్తే ప్రాబ్లంలో పడుతుంది. ఓకే, సో ఇది ఫస్ట్ ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది. మన స్ట్రెంగ్త్స్ ఏంటి, మనం నిజంగా ఈ ఎగ్జామ్ క్లారిఫై చేయగలుగుతామా, క్లియర్ చేయగలుగుతామా, క్రాక్ చేయగలుగుతామా, ప్రిపరేషన్ టైం ఎంత, మన ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటి, ఎవ్రీథింగ్ ప్రతిదీ కూడా ఒక పేపర్ తీసుకొని రాసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ చేసుకున్న తర్వాతనే మీరు ఏదైనా ఒక స్ట్రీమ్లోకి ఎంటర్ అవ్వాలి. ఓకే, కాంపిటేటివ్ ఫీల్డ్లో ఎలాగైనా ఇవన్నీ వారీ చేసుకునేసేసి, ఇవన్నీ బేరీ చేసుకునేసేసి మనం యాక్చువల్ కాంపిటేటివ్ ఫీల్డ్లోకి ఎంటర్ అయిపోయిన తర్వాత ఫస్ట్ ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేయాలి? డెఫినెట్గా అందరికీ తెలిసిన విషయమే. ఖచ్చితంగా మనం ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్ అనేది అనేదాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. The best one ఉండాలి. ఆ best one coaching institute select చేసుకోవడంలోనే మనం కొంతవరకు సక్సెస్ అవుతాం. కోచింగ్ ఇన్స్టిట్యూట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత లాట్ ఆఫ్ బుక్స్ ఫ్రెండ్స్ చాలా మంది చాలా బుక్స్ రిఫర్ చేస్తారు. అట్ the same time అదే వాళ్ళు మనకు సజెస్ట్ చేస్తారు. అప్పుడు మనం ఏం చేస్తామంటే, ఫ్రెండ్స్ ఒకే చాప్టర్కి సంబంధించింది, ఒకే సబ్జెక్ట్కి సంబంధించింది రెండు మూడు బుక్స్ చెప్పినప్పుడు ఆ మూడు నాలుగు బుక్స్ కూడా కలెక్ట్ చేసేసి చదువుతూ ఉంటాం. ఎప్పుడు కూడా ఈ మిస్టేక్ చేయకూడదు. ఏదైనా ఒక సబ్జెక్ట్ సంబంధించి ఖచ్చితంగా ఒక్క బుక్ మాత్రమే తీసుకోండి. టూ మెనీ బుక్స్ పర్చేస్ చేయమాకండి. ఏదైనా కూడా ఈజీగా మీకు ఏదైతే అర్థమవుతుంది అనుకున్నప్పుడు, ఈజీగా మీరు దాన్ని చదవగలుగుతాం అనుకున్నది అది మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. ఇది కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిన తర్వాత సజెషన్స్ తీసుకున్న తర్వాత చేయాల్సినటువంటి ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. బుక్స్ మన దగ్గరకు వచ్చేసేసిన తర్వాత మనం ఎలా ప్రిపేర్ చేయాలి? ఇక్కడ యాక్చువల్గా చాలా మంది చేసేటువంటి మిస్టేక్స్. ఈ గ్యాప్లో ఏం చేస్తామంటే, ఏదైనా కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలి అనుకున్న తర్వాత మనం చేసే మొద మొదటి పని, అందరికీ మొబైల్స్ ఉన్నాయి కాబట్టి యూట్యూబ్ చూ తీసేసేసి ఇంతకుముందు ప్రీవియస్ ఎవరైతే సక్సెస్ అయినారో వాళ్ళ యొక్క ఇంటర్వ్యూస్ చూడడం స్టార్ట్ చేస్తాం. హండ్రెడ్ పర్సెంట్ చేయాల్సినటువంటి విషయం కూడా అది. కానీ the problem ఏంటి అంటే వాళ్ళు ఎలా చేశారో మనం కూడా అలాగే చేద్దాం అనేసి ఒకే దాన్ని ఫాలో అవుతూ మొండి పట్టుకుపోతా ఉంటారు. అక్కడే ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. దీన్ని ఓవర్కమ్ చేయాలి. ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు. చాలా వరకు దాంట్లో కొంతమంది ఏం చేస్తుంటారంటే కొంత రాంగ్ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తూ ఉంటారు. అది మనకు బాగా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. అలాంటి అట్రాక్టివ్ ఇన్ఫర్మేషన్ని ఖచ్చితంగా మనం ఫాలో అవ్వాలని ట్రై చేస్తున్నప్పుడు చాలా హర్డిల్స్ వస్తాయి, చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. మరి అలాంటప్పుడు ఏం చేయాలి? నేను నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఫాలో అయిన తర్వాత వాళ్ళ యొక్క స్ట్రాటజీస్ని మీరు ఫాలో అవ్వండి. వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ ఏంటి, ఎలాంటి బుక్స్ చదివారు, ఎన్ని గంటలు చదివారు, ఎలా ప్రిపేర్ అయ్యారు, ఇవన్నీ వాళ్ళ ఎక్స్పీరియన్స్ చెప్తా ఉంటారు. కానీ నిజంగా వాళ్ళు ఏం చెప్పాలి అంటే నాకు తెలిసి వాళ్ళు ఏం చెప్పరు అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకు ఉన్నటువంటి ప్రీవియస్ నాలెడ్జ్ ఎవరు కూడా డిస్క్లోజ్ చేయరు. ఎవరిదైనా ప్రిపరేషన్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది? ఒక ర్యాంకర్స్ యొక్క ప్రిపరేషన్ టూ ఇయర్స్లో కంప్లీట్ చేశాను, వన్ ఇయర్స్ క్రాక్ చేశాను, ఇలాంటి పెద్ద పెద్ద ఎగ్జామ్స్ కూడా యూపీఎస్సీ లాంటికి ఇలాంటి ఎగ్జామ్స్ కావచ్చు, గ్రూప్ వన్ గ్రూప్ టూ కావచ్చు, నీట్ కావచ్చు, ఎనీ కైండ్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ నేను టూ ఇయర్స్ ప్రిపేర్ అయినా వచ్చిందంటారు. కానీ పాయింట్ ఏంటంటే వాడికి టూ ఇయర్స్ ప్రిపరేషన్ వచ్చింది అంటే ఖచ్చితంగా వాడికి ఆ సబ్జెక్ట్ మీద అంతో ఎంతో గ్రిప్ ఉంటుంది. ఇది ఎవ్వరు డిస్క్లోజ్ చేయరు. అంటే నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎవరైనా చెప్తారు, కానీ ప్రిపరేషన్ బిఫోర్ వాడి యొక్క నాలెడ్జ్ ఎవరు షేర్ చేయరు. కాబట్టి అక్కడే మనం అందరం మోసపోతాం. So one of the ranker అతను టూ ఇయర్స్లో చేయగలిగినాడు, నేను ఎందుకు చేయలేను అనేసి మనం గట్టి కూర్చుంటాం. కానీ పాయింట్ ఏంటంటే వాడికి ఆల్రెడీ నాలెడ్జ్ ఉంటుంది, ప్రీవియస్ నాలెడ్జ్ ఉంటుంది, వాడు పై పైన చదువుతూ ఉంటాడు. మోర్ ఓవర్ ఏంటంటే ర్యాంకర్స్ అంత ఎక్కువ చదవాల్సిన అవసరం లేదు, నేను సిక్స్ అవర్స్ చదివినాను, ఫైవ్ అవర్స్ చదివినాను అని చెప్తూ ఉంటారు. అక్కడ కూడా మనం తప్పు చేస్తూ ఉంటాం. సో వాళ్ళు ఫైవ్ ఫైవ్ అవర్స్ అన్నారు, నేను సిక్స్ అవర్స్ చదువుతాను, సెవెన్ అవర్స్ చదువుతాను వస్తుంది అనుకుంటా. కానీ పాయింట్ వాడికి ఆల్రెడీ నాలెడ్జ్ ఉంటుంది, సిక్స్ అవర్స్లో రివైజ్ చేస్తాడు. కానీ మనం బేసిక్ నుండి పోవాల్సి వస్తుంది. మనం క్లాసులు వినాలి, సైమల్టేనియస్గా ఈ యొక్క బుక్స్ చదవాలి, ఎవ్రీథింగ్ చాలా డిఫికల్ట్ అయిపోతుంది. అక్కడే గివ్ అప్ ఇచ్చేస్తున్నాం. కాబట్టి ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు ఎక్కువ టైం పెట్టుకోండి. టైం బౌండ్ ఎప్పుడైనా ఎక్కువ ఉండాలి. హరీబరిగా ఏదో చిన్నది వస్తే వెళ్ళిపోదాం అన్నట్టు ఉండమాకండి. ఖచ్చితంగా మీరు టైం బౌండ్ పెద్దగా పెట్టుకోండి, మంచి కోచింగ్ ఇన్స్టిట్యూట్ జాయిన్ అవ్వండి, మంచి ప్రిపరేషన్ ప్లానింగ్తో వెళ్ళండి. అందరు సజెషన్స్ తీసుకోవాలి, కానీ వాళ్ళ యొక్క స్ట్రాటజీని మీరు ఎప్పుడు ఫాలో అవ్వకూడదు. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే నా స్ట్రెంత్ ఏందనేది ఫస్టే రాసుకుని ఉంటారు మీరు. ఇనీషియల్గా ఏమీ రాని స్టూడెంట్ ఏం చేయాలి? Yes, of course student join అయినప్పటి నుంచి క్లాసెస్ వినడం ఫస్ట్ స్టార్ట్ చేయాలి. చెప్పింది వినడం నేర్చుకోవడంతోనే, వినడం ఎప్పుడైతే మనం చేస్తామో అప్పుడే మ్యాక్సిమం మనం ఒక సబ్జెక్ట్ మీద గ్రిప్ వస్తుంది. చాలా వరకు స్టూడెంట్స్లో ఉన్న డ్రాబ్యాక్ ఏంటంటే చెప్పింది వినడం తెలియదు వాళ్ళకి. ఆ నాకు తెలుసులే అనేసేసి మధ్య మధ్యలో స్కిప్ చేస్తూ ఉంటారు. అదే పెద్ద ప్రాబ్లం. నీకు తెలిసిన విషయాన్నైనా విను, నువ్వు వింటే అది నీకు తెలిసిన విషయం అయితే స్ట్రాంగ్గా నీ సబ్ కాన్షియస్ మెమరీలో స్టోర్ అవుతుంది. అది తెలిసిన విషయం కదా, వినాల్సిన అవసరం లేదు అని అనుకున్నప్పుడు అది ఎక్కడో ఉంటుంది, అది నువ్వు ఎక్స్ప్రెస్ చేయడం. సో ఇవి ఫ్రెండ్స్ మనకు మేజర్గా ప్రతి ఒక్కరు ఈ ఇంటర్వ్యూస్ని చూసి వాళ్ళ యొక్క స్ట్రాటజీస్ని బిల్డ్ చేసుకోకుండా వాళ్ళని ఫాలో అవ్వాలని చూస్తుంటారు. అది మేజర్ తప్పు. సో యాజ్ యూజువల్గా మన వీడియోస్ చూసిన తర్వాత డెఫినెట్గా ఖచ్చితంగా వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది. ప్రతి ఒక్కరు ఒక స్ట్రాటజీని వీళ్ళు బిల్డప్ చేసుకోవాలి. ఇంకా స్ట్రాటజీ ఏంటి అని అనుకుంటే ఎన్ని అవర్స్ చదవాలి, ఏ బుక్స్ చదవాలి, ఎప్పుడు చదవాలి. ఓకే, ఏముంది సార్ అంతా కూడా తెలియని సబ్జెక్టే కదా అని అనుకోవచ్చు. డెఫినెట్గా ప్రతి ఒక్కరికి కొంత కొన్ని సబ్జెక్ట్స్లో ఈజీనెస్ ఉంటుంది, కొన్ని టఫ్ ఉంటాయి. మరి అలాంటివి ఎలా ప్రిపేర్ అవ్వాలి చూడండి. బేసిక్ ఏంటంటే మనకు ఏ బుక్ అయినా కూడా ఏ సబ్జెక్ట్స్ అయినా ఫస్ట్ డివైడ్ చేసుకుంటాం. ఇప్పుడు పది సబ్జెక్ట్స్ ఉన్నాయి అనుకోండి, పది సబ్జెక్ట్స్ ఒకేసారి చదువుకుంటూ పోయినామంటే వన్ వన్ డేలో ఉన్నటువంటి టైంలో మ్యాక్సిమం మనం ఎయిట్ టు ట్వెల్వ్ అవర్స్ చదువుతాం. చాలా మంది చెప్తున్నారు సిక్స్టీన్ అవర్స్. సిక్స్టీన్ అవర్స్ ఎవరు చదవరండి, చదివే ఛాయిస్ ఉండదు బేసిక్గా. ఎందుకంటే వాడు లేయాలి, తర్వాత వాడు నార్మల్ యాక్టివిటీస్ ఉంటాయి, మధ్యలో స్లీపింగ్ ఉంటుంది, డిన్నర్ ఉంటుంది, లంచ్ ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, చిట్ చాట్ ఉంటుంది, ఎవ్రీథింగ్. ఇవన్నీ తీసేస్తే మ్యాక్సిమం చదివేది ఎవరైనా కూడా ఎయిట్ అవర్స్. ఈ ఎయిట్ అవర్స్ ఆర్ నైన్ అవర్స్ని పక్కా ప్లాన్ చేసుకోవాలి. ఆ పక్కా ప్లానింగ్లో కూడా టెన్ సబ్జెక్ట్స్ ఉంటే టెన్ చదవ చదవకూడదు, స్ప్లిట్ చేయండి. సిక్స్ మంత్స్ వరకు ఫైవ్ చదవండి, సిక్స్ మంత్స్ తర్వాత ఫైవ్ చదవండి. బట్ క్లాసెస్ మాత్రం యాజ్ యూజువల్గా అన్ని వింటూ ఉంటాం. క్లాస్లో రాసుకున్నటువంటి నోట్స్ని జస్ట్ ఫాలో అవుతూ పోతూ ఉండాలి. కానీ మేజర్గా ఫైవ్ సబ్జెక్ట్స్ పక్కాగా ప్లాన్ చేసుకొని పోవాలి. సో సార్ మళ్ళీ ఇప్పుడు ఈ ఫైవ్ సబ్జెక్ట్లో ఏం చదవాలి అనే డౌట్ వస్తుంది. ఫస్ట్ ఫైవ్ సబ్జెక్ట్స్ని కూడా డివైడ్ చేయండి. మోస్ట్ హార్డ్గా ఉంటుంది, కొద్దిగా హార్డ్గా ఉంటుంది అండ్ ఈజీగా ఉన్నాయి టాపిక్స్. ఈ టాపిక్స్ ఏవైతే ఉంటాయో, ఈ యొక్క సబ్జెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఇవి మళ్ళీ మీరు ఖచ్చితంగా ఏ ఏ టైంలో చదవాలనేది కూడా important. For example early morning లేసారు, బ్రెయిన్ మొత్తం రిలాక్స్ అయి ఉంటుంది. అప్పుడు మీరు ఏదైతే మీకు హార్డ్గా అనిపిస్తుందో ఆ సబ్జెక్టు చదవండి. అప్పుడు ఎందుకంటే ఎలాంటి హార్డ్నెస్ అయినా కూడా ఈజీ చేస్తుంది. మన బ్రెయిన్ రిలాక్స్గా ఉన్నప్పుడు ఎలాంటి కంటెంట్ అయినా అర్థం చేసుకునే చాయిస్ అనేది కల్పిస్తుంది. ఇక సెకండ్ పాయింట్కి వస్తే కొద్దిగా హార్డ్గా ఉన్నది, మోస్ట్ హార్డ్నెస్ అనేది నిద్ర లేచిన తర్వాత చదువుతాయి. అది ఎప్పుడైనా కావచ్చు, మార్నింగ్ కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, నైట్ కావచ్చు. నిద్రపోయి లేచిన తర్వాత బ్రెయిన్ రిలాక్స్గా ఉన్నప్పుడు మీరు చదవాల్సినది సబ్జెక్ట్ వెరీ హార్డ్ వన్, అది ఏదైనా కావచ్చు. ఇది పర్సన్ టు పర్సన్ మళ్ళీ మారుతూ ఉంటుంది సబ్జెక్ట్ హార్డ్నెస్. సెకండ్ పాయింట్కి వచ్చేస్తే కొద్దిగా మీడియంగా హార్డ్గా ఉండేది, మరి అంత ఈజీ కాదు, మరి అంత హార్డ్ కాదు, మీడియంగా ఉన్న సబ్జెక్ట్ ఎప్పుడు చదవాలి.
ఎప్పుడైతే మనం టీ బ్రేక్స్ ఉంటాయి చూడండి, టీ బ్రేక్స్ తర్వాత యాక్చువల్గా మన టీ డెఫినెట్గా చదివే వాళ్ళు ఖచ్చితంగా ఈ కొన్ని హ్యాబిట్స్ ఉంటాయి, కాఫీ తాగడం, టీ తాగడం. కాఫీ టీ తాగినప్పుడు బ్రెయిన్ కొంత రిలాక్స్ అవుతుంది. ఆ తర్వాత మీరు స్టార్ట్ చేయండి. కంపారిటివ్గా మార్నింగ్ మనం నిద్ర లేచిన తర్వాత చదివేదానికన్నా బ్రెయిన్ ఎంత షార్ప్గా ఉంటుందో అంతకన్నా కొద్దిగా తక్కువ షార్ప్గా ఉంటుంది మనం కాఫీ టీలు తాగినప్పుడు. కాబట్టి అప్పుడు కొద్దిగా మీడియంగా ఉన్న దాన్ని మీరు ప్రిఫర్ చేయండి. ఇంకా థర్డ్ వెరీ ఈజీ, ఎప్పుడైతే లంచ్ చేస్తామో చూడండి, లంచ్ చేసిన తర్వాత నిద్ర వస్తూ ఉంటుంది. నిద్ర వస్తున్న టైం లోపల హార్డ్ పట్టుకున్నాం అనుకోండి నిద్రపోతాం. కాబట్టి నిద్ర వస్తున్న టైంలో ఈజీగా ఉండే టాపిక్స్ ఏవైతే ఉంటాయో అవి చదవండి. అప్పుడు ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది, కంటిన్యూస్గా చదవడం స్టార్ట్ అవుతుంది. ఇది మీరు చేయాల్సినటువంటి వన్ మోర్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఎప్పుడు చదవాలి ఏంటి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, చదివే ప్రాసెస్ ఇప్పుడు చూద్దాం. ఎలా చదవాలి? ఏదైనా టాపిక్ తీసుకున్నాం, ఏదైనా సబ్జెక్ట్ గురించి చదువుతున్నాం, ఎలా చదవాలి, ఎన్ని సార్లు రిపీట్ చేయాలి, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి. సో the point ఏంటి అంటే, మీరు ఇంటర్వ్యూస్ డెఫినెట్గా చూస్తున్నప్పుడు ర్యాంకర్స్ కానీ ఏదైనా ఎగ్జామ్ క్రాక్ చేసిన వాళ్ళు కానీ చెప్పే ఒకే ఒక మాట, నేను ఫిఫ్టీన్ టైమ్స్ చదివినాను, థర్టీ టైమ్స్ చదివినాను, ఇలా చెప్తా ఉంటారు. ఎందుకు వాళ్ళు అన్నిసార్లు చదవాల్సి వచ్చింది? బేసిక్గా ఏంటంటే ఒక హ్యూమన్ యొక్క నేచర్, ఈ యొక్క మనం ఒకే దాని మీద చదువుతూ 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 పోతా ఉంటే ఏ బుక్లో ఏ పేజీలో ఏ లైన్లో ఏముంది అనేది తెలుస్తుంది. ఇప్పుడు థర్టీ టైమ్స్ చదివినోడికి ఏ బుక్లో ఏ లైన్లో ఏముందని తెలిసినోడికి ఎక్కడి నుంచి క్వశ్చన్ వచ్చింది, ఎలా క్వశ్చన్ వస్తుంది అనేది కూడా ఐడియా వస్తుంది. కాబట్టి ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా కూడా క్వశ్చన్ పేపర్ ఎవరో ప్రిపేర్ చేస్తారు కాదు, క్వశ్చన్ పేపర్ మీరు ప్రిపేర్ చేయాలి. మీకు ఐడియా రావాలి, ఈ ఏరియా నుంచి క్వశ్చన్స్ వస్తాయి, ఓకే ఇక్కడ కవర్ చేస్తే ఇంకో ఏరియాలో ఇక్కడ కవర్ అవుతుంది, ఈజీనెస్ ఏంటి, టఫ్నెస్ ఏంటి అనే దాని మీద ఐడియా మాత్రం ఉండాలి. ఇంకా కమింగ్ టు the మనం ఎన్ని బుక్ ఒక బుక్ని ఎలా చదవాలనే దాని గురించి డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఏంటంటే ఏ బుక్ తీసుకున్నా కూడా చాలా మంది చేసే తప్పు, లైన్ టు లైన్ చదువుకుంటే అది అర్థమయ్యేంత వరకు వెయిట్ చేస్తూ ఉంటారు. చేయొద్దు. ఫస్ట్ ప్రిపరేషన్, ఫస్ట్ ఒక బుక్ తీసుకున్నప్పుడు ఇనీషియల్గా ఏమీ తెలియదు, లిటిల్ బిట్ నాలెడ్జ్ ఉంది, దాని గురించి డీటెయిల్గా తెలియదు అన్నప్పుడు ఫస్ట్ ఒక బుక్ ఒక two hundred three hundred pages ఉందనుకో, త్రీ హండ్రెడ్ పేజెస్ ఉన్నటువంటి ఒక బుక్ని మీరు ఏం చేయాలి అంటే చదివేసేయాలి. అర్థం అవ్వదు కానీ చదువుకుంటూ వెళ్ళండి ఫోకస్డ్గా. ఫోకస్డ్గా చదువుకుంటూ చదువుకుంటూ వెళ్తూ వెళ్తే ఆ బుక్ కంప్లీట్ అయ్యేసరికి మీకు ఒక అండర్స్టాండింగ్ వస్తుంది. ఓకే, ఏ లెసన్స్ ఉన్నాయి, దేని తర్వాత ఏది ఆర్డర్ ఉంది, ఏ లెసన్స్ని కవర్ చేశారు, ఏ కంటెంట్ ఉంది, అట్లీస్ట్ ఒక లిటిల్ బిట్ ఐడియా మాత్రం వస్తుంది. ఏముంటుంది దాని గురించి డీటెయిల్గా పోవు, జస్ట్ పై పైన హెడ్డింగ్స్ మాత్రం తెలుస్తాయి, ఇనఫ్.
ఇంకా సెకండ్ టైం చదువుతున్నప్పుడు చాలామంది ఇంకా నోట్స్ ప్రిపరేషన్ గురించి కూడా ఇక్కడే చెప్తాను. ఫస్ట్ టైం చదువుతున్నప్పుడు అసలు నోట్స్ ప్రిపేరే చేయమాకండి, సెకండ్ టైం కూడా చేయదు. First second time, first time చదివినప్పుడు ఏముందో తెలుస్తుంది. సెకండ్ టైంని చదువుతూ వెళ్ళండి, కొంతవరకు అండర్స్టాండ్ అవుతుంది. అంటే దానిలో ఉన్నటువంటి సబ్ టాపిక్స్ అన్ని తెలుస్తూ ఉంటాయి మనకి. ఇక్కడ తెలుస్తాయి మాత్రమే, we cannot explain to others. మనం ఎవరికి ఎక్స్ప్లెయిన్ చేయలేము, మనకు మాత్రమే తెలుస్తాయి. ఎవరన్నా అడిగితే అబ్బాయి అబ్బాయి అది ఇది ఇది ఏదో ఉంది గుర్తొస్తుందని కాన్సెప్ట్లో ఉంటాం. సెకండ్ టైంకి చూడండి, చెక్ చేసుకొని కావాలి. ఈ రెండు కండిషన్స్లో మనకు నాలెడ్జ్ దాని మీద ఏం బిల్డ్ అవ్వలేదు. ఇప్పుడు నోట్స్ ప్రిపేర్ చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి? యాజ్ it is గా బుక్లో ఏది చూసినా మనకి ఇంపార్టెంట్ అనిపిస్తుంది, ఏ లైన్ చూసినా అది ఇంపార్టెంట్, మక్కికి మక్కి దింపేస్తాం. నోట్స్ మీరు చదివిన బుక్ రెండు సేమ్గా ఉంటాయి చూడండి, ఎప్పుడు కూడా అలా చేయకూడదు. సెకండ్ టైం కూడా చదివేసేయండి, అప్పుడు ఒక అండర్స్టాండ్ అవుతుంది. Coming to the third, third fourth, fifth, ఈ త్రీ టైమ్స్ చదివేసరికి మీకు ఆ దాని మీద కంప్లీట్ అండర్స్టాండ్ గ్రిప్ వచ్చేస్తుంది. ఆ బుక్లో ఏముంది, ఏ పేజీలు ఉన్నాయి, ఏ చాప్టర్స్ ఉన్నాయి, ఏ చాప్టర్ తర్వాత ఏమొస్తుంది, ఎవ్రీథింగ్ మీకు అంతా ఐడియా వచ్చేస్తుంది. అంటే ఫైవ్ టైమ్స్ చదివేసరికి కంప్లీట్గా ఒక బుక్ మీద అండర్స్టాండ్ వచ్చేస్తుంది, ఆ బుక్లో ఏముందో తెలుస్తుంది. కానీ దాన్ని ఫైవ్ టైమ్స్ వచ్చేసరికి దానిలో ఏముంది రాయండి అని క్వశ్చన్ ఇస్తే మనం రాయగలుగుతాం. ఒక క్వశ్చన్ ఇచ్చేసేసి దీనికి రాయండి, దీనికి సంబంధించిన అంటే ఎంటైర్ రాయగలుగుతాం. కానీ అది క్వశ్చన్ ఇచ్చేసేసి ఓవరాల్గా ఎక్స్ప్లెయిన్ చేయమంటే చేయలేము, అదే ప్రాబ్లం. కాంపిటేటివ్ ఫీల్డ్లో ఫైవ్ టైమ్స్ చదివితే మనం రాయగలుగుతాం. కానీ ఇంటర్వ్యూస్ ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేయాలి మనం, అప్పుడు ఫైవ్ టైమ్స్ సరిపోదు. సిక్స్ టైమ్స్, సెవెంత్, ఎయిత్ వచ్చేసరికి ఏమవుతుంది అంటే మీరు మీ ఫ్రెండ్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఈ టాపిక్ వాడికి, ఎందుకంటే లింక్స్ అన్నీ దొరికిపోయి ఉంటాయి, ఏ ఏ పేజీలో ఏమేమి ఉన్నాయి, ఈ పేజ్కి ఈ కాన్సెప్ట్కి ఇంకో కాన్సెప్ట్కి ఏంటి లింక్స్ అనేవి అన్నీ తెలిసిపోతాయి. కాబట్టి వాడు ఎక్స్ప్లెయిన్ చేయడం స్టార్ట్ చేస్తాడు. కాబట్టి at least seven to ten times చదివితే మనం ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాం. ఇంకా అంతకన్నా ఎక్కువ చదువుతున్నాము అంటే ఇంకా దానిలో చదవడానికి ఏం ఉండదు, జస్ట్ చదువుకుంటూ పోతా ఉండడమే. ఫస్ట్ చదివినప్పుడు మనకు ఒక book two hundred three hundred pages book ఒక వన్ మంత్ పడితే, టెన్త్ టైం చదువుతున్నప్పుడు ఆ బుక్కి పట్టే టైం వన్ డే లేదంటే త్రీ డేస్ ఫోర్ డేస్, ఎంత రెడ్యూస్ అవుతుంది చూడండి. కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే కాన్స్ కన్సిస్టెన్సీ చాలా చాలా ఇంపార్టెంట్. కంటిన్యూస్గా చదవాలి, గుర్తుపెట్టుకోండి. ఏవైతే చెప్తున్నామో, ఏదైతే చదువుతున్నామో దాన్ని కంటిన్యూస్గా ఉండాలి. ఆ బుక్ కంప్లీట్ అయ్యేంత వరకు దాన్ని తీసి పక్కన పెట్టకూడదు.
అర్థమైందా? ఇది మీరు చేయాల్సింది. ఇంకా నోట్స్ ప్రిపరేషన్ యాజ్ యూజువల్గా ఎప్పుడైతే మనం ఫైవ్ టైమ్స్ చదివిన తర్వాత నోట్స్ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసుకోండి. అప్పుడు ఏదైతే మనకు డిఫికల్ట్గా ఫీల్ అవుతున్నామో అది మాత్రమే ప్రిపేర్ చేసుకుంటాం, వేరేది ప్రిపేర్ చేసుకోం. ఇప్పుడు టూ త్రీ హండ్రెడ్ పేజెస్ యొక్క బుక్లో ఉన్నటువంటి కంటెంట్ కంప్లీట్గా టెన్ టైమ్స్ చదివిన తర్వాత మీకు థర్టీ పేజెస్ అంతకన్నా తక్కువ పేజెస్లో ప్రిపరేషన్ అయిపోతుంది. జస్ట్ అజ్యూమ్ చేయండి, ఇన్ కేస్ మీరు ఫస్ట్ చేసింటే త్రీ హండ్రెడ్ పేజెస్ ఉన్నటువంటి బుక్కి మీరు at least two hundred pages బుక్ని నింపేవాళ్ళు. ఇదే టెన్ టైమ్స్ చదివిన తర్వాత మీరు థర్టీ పేజెస్కి దాన్ని రెడ్యూస్ చేయగలుగుతున్నారు. ఇప్పుడు ఈ థర్టీ పేజెస్ చదువుకుంటూ పోతే చాలు. ఎక్కడైతే హార్డ్ ఉంటే అవే నోట్ చేసుకోవాలి, ఎక్కడైతే మనకు మెనీ నేమ్స్ వస్తాయో అక్కడ నోట్ చేసుకోవాలి, ఎక్కడైతే లింక్స్ వస్తాయో అవి నోట్ చేసుకోవాలి, ఎక్కడైతే మనకు గుర్తుండదు అనిపిస్తుందో అది నోట్ చేసుకోవాలి. ఇవి ప్రిపరేషన్లో చేయాల్సినటువంటి main important aspects. Okay, remaining concepts మళ్ళీ డిస్కస్ చేద్దాం. Thank you.